అంటే ఒక్కసారి చేయి జారిపోయింది అనుకోండి, అర్థం నోటి మాట. జిహ్వాగ్రే వర్ధతే లక్ష్మి, జిహ్వాగ్రే మిత్ర బాంధవ. ఈ నాలుగు ఉంది చాలా డేంజర్. నాలుక స్నేహం చేస్తుంది, నాలుక ప్రాణహాని కూడా తెస్తుంది. నాలుక స్నేహం చేస్తుంది, నాలుగే ప్రాణహాని కూడా చేస్తుంది. పళ్ళుకి పళ్ళు ఏంటి మనం తింటుంటాం, ఏదైనా ఆహారం తిన్నామంటే రుచిస్తుంది ఎవరు? పళ్ళు కొరికిన తర్వాత రుచి నాలుగు వెళ్తుంది, అంతేనా? పళ్ళు అంటే ఎలా ఏమైనా కావాలా నీకని నాలుగు అడుగుతుందట. నాలుగు అంటుందట, నువ్వు తింటున్నావు రుచులైతే నేను ఇస్తున్నాను అంటే పళ్ళు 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 అడుగుతుందట, నాలుగు అంటుందట, రుచులైతే మేము మేము ఇస్తున్నాము, కానీ నీ మాట్లాడే మాటలు బట్టి పళ్ళు ఊడుతాయని మాకు అంటున్నారు. ఏంటి? కాబట్టి నీ మాట్లాడితే చక్కగా మాట్లాడితే మాకు పళ్ళు ఊడుకుండా ఉంటాయి, మేము మంచిగా మీకు రుచి ఇవ్వగలమని, అంతే కదా. ఇప్పుడు ఏంటి, నాలుగు తింటుంది, నాలుగు మాట్లాడుతుంది. జిహ్వాగ్రే వర్ధతే లక్ష్మి, జిహ్వాగ్రే మిత్ర బాంధవ అన్నారు. స్నేహంలో జిహ్వం అంటే నాలుక, నాలుక ఏదైనా చేయగలదు. ఒకసారి మాట వేస్తామనుకోండి, తిరగ రాదు రిటర్న్. మాట రావడం, మాట ఒకసారి జారిపోయిందంటే రావడం మహా కష్టం. దానికే పెద్దలు ఏమంటారంటే, ఏం చేసినా అడుగేసినప్పుడు ఆలోచించుకుని అడిగి, మాట్లాడినప్పుడు ఆలోచించుకుని మాట్లాడు. ఇప్పుడు నైవేద్యం పెట్టాం మనం, స్వామివారి నైవేద్యం, నైవేద్యం స్వామివారు తింటున్నారా? ఇలాంటి శిష్యుడికి ఒకరికి డౌట్ వచ్చింది, అనుమానం. శిష్యుడికి అనుమానం వచ్చింది. ఉదాహరణ మీరు కాదు, ఉదాహరణ అనుకోండి, ఏంటి మీరంటే మీరు అనుమానం అని కాదు, అందరికీ అది ఉంది అనుమానం. ఆ అనుమానం అందరికీ ఉంది. దేవుడికి భోగం పెడుతున్నాము, దేవుడు ఏం తింటున్నాడు, మనమే తింటున్నాం అంతే కదా అని అనుకుంటున్నాం. అలాగే గురువు గారికి శిష్యుడు అడిగితే వెంటనే సమాధానం చెప్తే అర్థం కాదు, ప్రాక్టికల్ చూపించాలి. గురువు గారు ఏం చేస్తారంటే విని వినకపోయినట్లుగా ఆ రోజు అతను అడిగాడు శిష్యుడు, గురువుగారు స్వామివారి భోగం పెడతాం కదా, స్వామివారి భోగం తినడం లేదు కదా, అంతే మనమే తింటున్నాము అని అడిగిన తర్వాత సమాధానం ఏం చెప్పడం, విని వినకపోయినట్టుగా ఊరుకుంటారు. ఆ రోజు ఆ రోజు విద్యాభ్యాసం అయిపోతుంది, క్లాస్ అయిపోతుంది. తరగతి అయిపోయిన తర్వాత అతను వెళ్ళే సమయానికి ఒక శ్లోకం ఒకటి ఇస్తాడు, కాగితం మీద శ్లోకం ఇచ్చి ఇది కంఠస్థ పెట్టుకుని రా అంటాడు. గురువుగారు శిష్యుడికి అంటారు, ఈ శ్లోకాన్ని కంఠస్థ పెట్టుకుని రా అని. రాత్రంతా శిష్యుడు కంఠస్థ చేస్తాడు, తట్ట కొడతాడు. ఏంటి కంఠస్థ పెట్టిన తర్వాత తెల్లవారు వస్తాడు, గురుగారు మీరు ఇచ్చిన పద్యం కంఠస్థ పెట్టాను ఇదో అని కాగితం ఇచ్చిన తర్వాత పద్యం చదువుతుంటాడు. పద్యం చదువుతుంటే కరెక్ట్గా చదువుతున్నాడు, కానీ గురువు గారు మాత్రం కాదంటున్నారు. అరే ఇంత రాత్రంతా కష్టపడి చదివాను, ఎక్కడ తప్పులు లేవు, మీరు తప్పు అంటున్నారు ఏంటి? తప్పు అంటున్నారు ఏంటంటే, కాదు నీకైతే అక్షరాలు ఇచ్చాను కాగితం మీద, నీకు వచ్చింది కంఠస్థ పెట్టావు, కానీ మరి కాగితం కాగితం మీద అక్షరాలు కనబడుతున్నాయి కదా, ఇవి నీ నోటికి వెళ్ళిపోవాలి కదా.
ఇవి నీ నోటికి వెళ్ళిపోవాలి కదా, అప్పుడే కదా నీ కంఠస్థ అయినట్టు. కాగితాలు కాగితం మీద, అక్షరాలు కాగితం మీద ఉన్నాయి, మరి నీ మనసులోకి ఎలాగెళ్ళింది? భోగం భోగంలాగా ఉంటుంది. స్వామి వారంటే గ్రహిస్తారు సూక్ష్మ రూపంగా. పేపర్ మీద అక్షరాలు ఉన్నాయి, మనకు వచ్చేసిన వెంటనే పేపర్ మీద అక్షరాలు మాయమైపోతున్నాయా? మాయమవడం లేదు. మనం ఏం చేసాము? మన మనసుతో సూక్ష్మంగా దాన్ని గ్రహించుకున్నాం. జ్ఞాపకశక్తితో, మన శ్రద్ధతో మనం అప్పుడేంటి పెద్దవాళ్ళు అనేవారంటే ఐదారు సార్లు చదువు, రాకపోయిందనుకో ఐదారు సార్లు రాయి. ఇప్పుడు అసలు ప్రాక్టీసే లేదు, ఏ పిల్లలకి కూడా కంఠస్థ లేదు, ప్రాక్టీస్ లేదు. అవి దాని మీద డిలే అయిపోయిందని మనం దెబ్బతినేస్తాం. ఒకరి పైన ఆధారం అయిపోయింది తప్ప స్వయంగా బ్రతికే అవకాశం లేదు. ఇప్పుడు ఏంటి ఫోన్ నెంబరు, నా నెంబర్ నాకు తెలియదు, ఎందుకంటే ఫీడ్ చేస్తున్నాను. ఏంటి ఇంకెవరికో అక్కర్లేదు మాటకి. రాత్రి కూర తినే కూర తినే కూర గుర్తులేదు అంటే మధ్య మరుపు అయిపోయాం. అంటే మన జ్ఞాపక శక్తిని మన కత్తి లాంటివి, కత్తి కత్తి ఉంది కదా, దానికి ఏదో నరుకుతుంటే పదునవుతుంటుంది, ఏదో నరకమంటే వేరే కావు, దానిపైన అది చేస్తుంది. అది చేస్తే దానికి పదునెక్కుతుంటుంది. లేదా ఒక మూల పెట్టామనుకోండి తుప్పు పట్టేస్తుంది. అలాగే మన మెదడు కూడా జ్ఞాపక శక్తి పెంచుకుంటూ ఉండాలి. జ్ఞాపక శక్తి పెంచుకుంటూ ఉండాలంటే మంచి విషయాల్ని నెమరు వేసుకుంటుండాలి. మంచి విషయాలు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఆ ఈ నలభై రోజులు ఇరవై రోజులు నేను మాల వేశాను, ఈ మాలలో నేను ఎన్నిసార్లు గోవింద అనుకున్నాను, ఇప్పుడు మాల తీసిన తర్వాత నేను ఎందుకు అనుకోకూడదు? అదే నేను చేయొచ్చు కదా. మాల అంటే వస్త్రం కాదు, మనం ముందే ప్రారంభంలో చెప్పుకున్నాం మనం. మాల అంటే వస్త్రము కాదు, మాల అంటే కంకణము కాదు, మాల అంటే మాల కూడా కాదు. మాల అంటే ఎవరు? గోవిందుడు. ఆ గోవిందుడిని మనం లీనం చేస్తున్నాం పూర్తిగా. మనం మనలో ఆ అవగాహన అది మొత్తం కలుపుకున్నాం, స్వామివారినే మనం ధ్యానం చేసుకున్నాం. అలాంటప్పుడు మనం మాల తీసినా వస్త్రం తీసినా ఏం చేసినా సరే స్వామివారినే దృష్టిలో పెట్టుకోవాలి. అప్పుడు ఏం తెలుసా, రెండో వైకుంఠ.